హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లతాని మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కరికి పొట్ట అనేది సహజంగా వస్తూ ఉంది ప్రజెంట్. సో దాన్ని తగ్గించుకునే విధానం ఎలా అనేది ఈరోజు ప్రాసెస్ ఫ్రెండ్స్. ఫస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అప్పుడే నేను చేసే ప్రతి వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. తయారు చేసే విధానం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఓకేనా? మనకు కావాల్సిన పదార్థాలు మూడు వెల్లుల్లిపాయలు, ఒక లెమన్, లెమన్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఇలాగా. ఓకే, మనకి జీలకర్ర అవసరం ఫ్రెండ్స్, జీలకర్ర తీసుకోవాలి. వామాకులు ఉంటే వామాకులు తీసుకోవచ్చు, వామాకులు లేనప్పుడు వాము తీసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ మనం గ్యాస్ ఆన్ చేసుకొని, గ్యాస్ ఆన్ చేసుకున్నాక అక్కడ ఒక పెనుము పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ పెనుములో మనం తీసుకున్నటువంటి మూడు వెల్లుల్లిపాయలను బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, దోరగా వచ్చేదాకా. ఈ మూడు వెల్లుల్లిపాయలు బాగా వేగినాక అవి అవి తీసి ఒక పక్కన ఒక పక్కన బౌల్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వా తర్వాత పెనం మీద ఒక ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో ఒక గ్లాస్ ఈ బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. అట్లా ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ అనేది ఈ బౌల్లో పోసాను ఫ్రెండ్స్. అవి బాగా మరగనివ్వాలి. ఆ వాటర్ మరిగాక ఒక ఒక నేను తీసుకున్నాను కదా జీలకర్ర ఫ్రెండ్స్, ఒక జీలకర్ర అనేది ఒక స్పూన్, చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, చిన్న టీ స్పూన్ నిండా జీలకర్ర అనేది వేయాలి ఫ్రెండ్స్. నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ చిన్న టీ స్పూన్ నిండా మనం జ ఈ చిన్న ఈ ఈ టీ స్పూన్ నిండా మనం జల ఈ టీ స్పూన్ నిండా జీలకర్ర అనేది మనం ఈ వాటర్లో వేయాలి ఫ్రెండ్స్. చూడండి వాటర్లో వేసాను. తర్వాత ఈ వామ్ అనేది ఈ ఈ టీ స్పూన్ నిండా వామ్ తీసుకొని ఈ వాటర్లో వేయాలి ఫ్రెండ్స్. నేను వేస్తున్నాను చూడండి. ఇప్పుడు వాటర్లో వేసాను ఫ్రెండ్స్. చూడండి ఎట్లా మరుగుతున్నాయి ఇవి. ఇవి బాగా మరిగాక ఆ వాటరు కలర్ షేడ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఏ కలర్లో వస్తుందో వాటర్ మరిగాక బ్రౌనిష్లో వస్తుంది కదా, అప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ వాటర్ని ఒక గ్లాసులో వడకట్టాలి బాగా. చూడండి నేను వడకడుతున్నాను. ఈ వడకట్టిన వాటర్ని చూడండి వడకడతా ఉన్నాను ఫ్రెండ్స్.
ఈ వడగట్టాం కదా, వడగట్టిన వాటర్ చూడండి ఏ కలర్లో ఉన్నాయో చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఉన్నాయి కదా చూడండి, బ్రౌనిష్లో వచ్చాయి. ఇలా ఇలా వచ్చిన దాన్ని ఒక లెమన్ తీసుకో, మనం లెమన్ కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇలా ఇట్లా లెమన్ తీసుకొని లెమన్ వాటర్లో పిండాలి. నేను పిండుతూ ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. లెమన్ పిండాక మన కాడ హనీ ఉంటే హనీ వేసుకోవాలి. తర్వాత ఇందాక మనం మూడు వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదా, బాగా వే వేయించినాక ఇవి నేను ఇప్పుడు తింటున్నాను ఫ్రెండ్స్. మూడు ఫస్ట్ వెల్లుల్లిపాయలు పరగడుపునే తినాలి ఫ్రెండ్స్. పరగ మామూలుగా పరగడుపునే ఉదయాన్నే మార్నింగ్ లేయంగానే పరగడుపున ఈ మూడు వెల్లుల్లిపాయలు తిన తినాలి ఫ్రెండ్స్. నేను తింటూ ఉన్నాను, నేను తినేసాను ఫ్రెండ్స్. ఇవి అయిపోయాక మన గ్లాసులో వాటర్ తీసుకున్నా వా ఇవి తీసుకున్నాం కదా, తయారు చేసుకున్న విధానం ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి ఫ్రెండ్స్. అట్లా తాగితేనే మనకి ఒంట్లో ఉన్న ఫ్యాటు కొవ్వు అంతా తగ్గిపోద్ది ఫ్రెండ్స్. ఓకే, ఇలా ఇలా చేయడం వల్ల ఒక వన్ వీక్ లోపల మీ పొట్టం అనేది ఎలా ఎలా మాయమైపోతుందో మీరే చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయరా. Thank you friends.